జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో BRS కు కొత్త చిక్కులు మొదలయ్యాయి. వరుసగా మూడు సార్లు గెలిచిన మాగంటి గోపినాథ్ ఆకస్మిక మరణంతో జరుగుతున్న ఈ ఎన్నికల్లో BRS పార్టీ గోపినాథ్ భార్య సునీతకు టికెట్ ఇచ్చింది. ఇక Congress పార్టీ నవీన్ యాదవ్ ను తమ అభ్యర్థిగా ప్రకటించింది. అయితే ఎన్నికల ప్రచారంలో BRS కు చీత్కారాలు ఎదురవుతున్నాయి. గతంలో అహంకారంతో వ్యవహరించిన స్థానిక ఎమ్మెల్యే తీరును ఓటర్లు గుర్తు చేస్తున్నారు. స్థానిక ప్రజా ప్రతినిధుల నుంచి మొదలు KTR అహంకార వైఖరిపైన నిలదీస్తున్నారు. పదేళ్ల పాటు అధికారంలో ఉన్న BRS పార్టీ అసెంబ్లీ సెగ్మెంట్ ను ఎలాగూ పట్టించుకోలేదు. అది చాలదన్నట్లు ప్రజలను దగ్గరకు రానివ్వకుండా అహంకారంతో వ్యవహరించడం, దాదాగిరి చేయడం, బెదిరింపులకు గురి చేయడం లాంటి ఘటనలు జరిగాయి. అవన్నీ మర్చిపోయి ఇప్పుడు ఓట్ల కోసం BRS దండాలు పెట్టి అతి వినయం చూపించడంపై నియోజకవర్గంలో పెద్ద చర్చే నడుస్తోంది. అంటే ఓట్ల సమయంలో వినయం ప్రదర్శించి గెలిచాక జులుం చేయడం కొత్తేమీ కాదనే అభిప్రాయం స్థానికంగా వ్యక్తమవుతోంది. పలుచోట్ల ప్రచారం చేస్తున్న BRS నాయకులను స్థానిక ఓటర్లు ఈ అంశంపై నిలదీస్తున్నారు కూడా. దీంతో ఓటర్లు ఏమీ అనలేక హడావిడిగా ప్రచారం చేసేసి అక్కడి నుంచి వెళ్లిపోవాల్సిన పరిస్థితిని BRS నాయకులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అదే సమయంలో Congress పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ పేరు కూడా చర్చకు వస్తోంది. అధికారంలో ఉన్నా లేకున్నా, పదవిలో ఉన్నా లేకున్నా ప్రజలకు నిత్యం అందుబాటులోకి ఉండేలా పేరు తెచ్చుకున్నారు నవీన్ యాదవ్. అందుకే నియోజకవర్గంలో ముఖ్యంగా బోరబండ, రహమత్ నగర్, వెంగళరావు నగర్, జూబ్లీహిల్స్ బస్తీల్లో ఈ అంశమే హాట్ టాపిక్ అయింది.